సిఎస్ఆర్ ఏమంటారు, రాత్రి మాట్లాడి ఎనభై వేల రూపాయలు ఇస్తాము, పదివేల రూపాయలు నేను ఇస్తానంటున్నారు ఆయన. మా చేతి నుంచి ఇస్తాను పదివేల రూపాయలు, నా దీనికి మాట్లాడడం లేదు లేదు. నా దాంట్లో రేపు అయినప్పటికీ రస్తా ఉంచింది, ఆ రస్తా అట్లా తిరిగి రావాలన్నమాట. ఆ ర- ఆ చేనికి రస్తా నా దాంట్లో పోవడం అక్కడ నా అనుమతి ఎలాంటి తీసుకోలేదు ఎవరు కనుక. కానీ పోలీసు వారు కనుక కేసులు వచ్చి కేసు కట్టమంటే మేము కట్టమంటున్నారు అక్కడ కనుక.
ఇప్పుడు మీరు ఎవరెవరిని సంప్రదించారు?
ఎంఆర్ఓ గారు కూడా కలిసినారు.
మేము సిఐ సంప్రదించినాము, ఎంఆర్ఓ సంప్రదించినాము.
ఫస్ట్ సీఏ గారిని గమ-
సిఐ సంప్రది ఎంఆర్ఓ గారు మూడో తారీఖు వచ్చి మీరు ఎట్లా నా ప్రైవేట్ ల్యాండ్ అది అది మీరేం గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఏ విధంగా మీరు పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తారు చేసుకోమని, మీరు ఏ విధంగా ఇస్తారు సార్ మమ్మల్ని సంప్ర మా అనుగ్రహం మా అనుమతి లేకుండా అడిగితే ఆయన ఏమంటున్నారు, లేదు ఆయన వచ్చేది నష్టం లేదు మీకు ఇస్తామన్నారు అంటే మాకు ఇస్తామని అరవై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు అంటారు.
గారు ఏమన్నారు?
సిఎస్ఆర్ ఏమంటారు, రాత్రి మాట్లాడి ఎనభై వేల రూపాయలు ఇస్తాము, పదివేల రూపాయలు నేను ఇస్తానంటున్నారు ఆయన. మా చేతి నుంచి ఇస్తాను పదివేల రూపాయలు, నా దీనికి మాట్లాడడం లేదు, మీరు వచ్చి ఇంకా అడ్డం వస్తే మేము అరెస్ట్ చేస్తామంటున్నారు.
అరవై వేలు పెట్టుబడి అయింది సార్ దీంట్లో.
ఆపుతాము ఆపుతా ఉంటారు. కానీ ఆ ఆ అరవై వేలు ఎనభై వేలు లక్ష రూపాయలు కూడా ఈయనకేం చాలదు అనమాట. గుర్తు ఆయనకు ఆయన గుర్తే ఉంది చాలా, కానీ చెక్క మంది ఇచ్చాడు, ఇక్కడ సేద్యాలు చేసినాడు, కాలంలో నీళ్ళు ఇచ్చాడు. రాత్రి పన్నెండు గంటలప్పుడు బండి వేసుకొని వచ్చి నీళ్ళు తిప్పి సౌరద్దినప్పుడు మాకు మూడు గంటల కనిపిస్తుంది. అంత దూరం నుంచి ఆయన టౌన్ నుంచి వచ్చి ఇంత దూరం ఊరి నుంచి వచ్చి నీళ్ళు
ఆరు.